చాలామంది ప్రశ్న వేస్తూ ఉంటారు, గురుగారు మూడు ద్వారాలు ఉండకూడదట కదా. వాస్తవమే, మూడు ద్వారాలు ఉండకూడదు. మరి మూడు ద్వారాలు ఉండవచ్చు. ఎలాంటి సందర్భంలో ఉండకూడదు, ఎలాంటి సందర్భంలో ఉండవచ్చు నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి. ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ అండి, ఇది ఈస్ట్. ఈ ఈస్ట్ రోడ్ ఉంది. ఇటువైపు నుంచి ఇంటిని చూసినప్పుడు ఇక్కడ ఎలా వస్తుందో మీరు గమనించండి. మూడు ద్వారాలు, ఒకటి, రెండు, ఇక్కడో ద్వారం అన్నమాట. మూడు ద్వారాలు ఇలా ఉండడానికి వీలు లేదు. అంటే రోడ్ ఫేసింగ్ నుంచి చూసినప్పుడు ఇటు వరుసగా మూడు ద్వారాలు. ఈ ద్వారం రైటే అండి, ఈ ద్వారము రైటే, ఈ ద్వారం రాంగ్ అవుతుంది. ఎందుకు అంటే ఇది తూర్పు ఆగ్నేయానికి వెళ్తుంది. కొందరు ఇళ్లలో చూడండి, కిచెన్ నుంచి ద్వారం ఇటు ఇస్తారు, ఇది రాంగ్. ఇది తూర్పు కిందికి వస్తుంది, దీన్ని యాక్సెప్ట్ చేద్దాం. ఇది తూర్పు ఈశాన్యం కిందికి వస్తుంది, యాక్సెప్ట్ చేయొచ్చు. లేదా ఇది వరుసగా ఇలా చూసినప్పుడు మూడు ద్వారాలు ఇస్తూ ఉంటారు. అవుట్ సైడ్ అవుట్ సైడ్ ఇక్కడి నుంచి చూసినప్పుడు మూడు ద్వారాలు అంటే ఈ రెండు ఉచ్చ స్థానంలో వస్తే ఇది నీచ స్థానంలో వచ్చిందండి. ఇది నీచ స్థానంలో పడిపోయింది, నీచ స్థానం. ఇవి ఉచ్చ స్థానంలో వచ్చాయి కాబట్టి అవి మనం యాక్సెప్ట్ చేయొచ్చు. ఈ విధంగా వస్తే మాత్రం మైనస్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, ఈస్ట్, ఇది ఈస్ట్ రోడ్. ఈ రోడ్డు నుండి ఇక్కడికి వచ్చి మనం గమనించినప్పుడు వరుసగా మూడు ద్వారాలు ఇలా కనబడితే